వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, రేపటి నుంచి పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అది ఏ కారణం, ఎందుకు అనేది చూడొచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేపటితో ఏడాది అయితే పూర్తి కానున్న నేపథ్యంలో డెబ్బై ఒక వేల మూడు వందల నలభై మందికి మరి స్పౌజ్, మరి చూడొచ్చు ఇక్కడ మాత్రం గమనించినట్లయితే స్పౌజ్ పెన్షన్ అనేది పంపిణీ చేయనుంది. కుటుంబంలో ఎవరైతే పెన్షన్ తీసుకునే వారిలో భర్త కనుక చనిపోతే ఆయన డెత్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది కదా, మరి అది ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అది సమర్పిస్తే పెన్షన్ అనేది మంజూరు చేస్తుంది. ఇక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఈ యొక్క కేటగిరీ కింద అర్హులను గుర్తించిన ప్రభుత్వం వారికి రేపు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది అందించనుంది. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.